Hi friends, welcome to my channel. కరకరలాడే జంతికలు చాలా టేస్టీగా చాలా ఈజీగా ఎలా చేయాలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా వాటర్ తీసుకుని ఇక్కడ నేను ఒక లీటర్ వాటర్ తీసుకున్నాను. అందులో రుచికి సరిపడా వాటర్ తీసుకుని బాయిల్ చేసుకోవాలి. కొద్దిగా నువ్వుపప్పు చూడండి, నువ్వుపప్పు తీసుకుని ఇది వేయడం వల్ల జంతికలు చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం వాము తీసుకోవాలి. పిండి ఇది ఒక కేజీ బియ్యానికి పావు కేజీ పెసరపప్పు వేసుకుని మెత్తగా మిల్లులో పట్టించుకోవాలి. పిండి మెత్తగా పిండి ఆడించుకోవాలండి. దాన్ని ఇలా జల్లించుకోవాలి. జల్లెడలో వేసుకుని జల్లించుకోవాలి. ఇలా ఈ పిండిని మొత్తం జల్లించుకుంటే ఇలా ఇలా ఉంటుందండి. అందులో ఈ నువ్వుపప్పు, వాము, పిండి మొత్తం బాగా కలుపుకుని మనం ఇందాక బాయిల్ చేసుకున్న వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ వేడిగా ఉన్నప్పుడే వేసుకుని ఇలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఒక చపాతీ పిండిలా ఇలా మొత్తం కలుపుకోవాలి. చూసుకుంటూ వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇదొక ముద్దలా కలుపుకోవాలి. చూడండి, ఇది కొంచెం కలపడానికి టైం పడుతుందండి, చూసుకుంటూ మెత్తగా చపాతీ పిండిలో ముద్దలా ఇలా అవ్వాలి. చూడండి, ఈ రకంగా అవ్వాలి. మనం ఒక మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని గ్యాస్ పై పెట్టుకుని హీట్ చేసుకోవాలి. చూడండి, జంతికలు వేసుకునే దాంట్లో ఇలా ఒక ముద్దలా చేసుకుని మనకు జంతికలా రావాలంటే ఇలా వేసుకుని ఇలా వేసుకుని వేసుకుంటే జంతికలా వస్తుంది. ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక మనం జంతిక వేసుకుని ఉంచుకున్నాం కదండి, దాన్ని ఇలా టర్న్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైమే పడుతుందండి, లోపల నుంచి ఉడకాలి కదా, కొంచెం టైం ఎక్కువ పడుతుంది. మిగిలినవన్నీ కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసుకోవాలి. చూడండి, కొంచెం ఒకవైపున కలర్ మారాక రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. అంతే అండి, జంతికలు రెడీ. చూడండి, మిగిలినవన్నీ కూడా అలాగే వేసుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you for watching.